Pawan Kalyan విడాకుల తర్వాత రేణు దేశాయ్ పిల్లలతో కలిసి పూణేలో ఉంటున్నారు. ఏవైనా పనులు ఉన్నప్పుడు హైదరాబాద్ రావడమే తప్ప రేణు పెద్దగా మెగా ఫ్యామిలీతో కలిసి లేదు. పిల్లలు akhira, ఆద్యను మాత్రం మెగా కుటుంబం ప్రతి ఈవెంట్కు పిలుస్తుంది. అలానే సంక్రాంతికి కూడా పిలిచింది. akhira, ఆద్యను ఆ వేడుకల్లో చూసి అభిమానుల కళ్లకు తెలియకుండానే నీళ్లు కమ్మేశాయి. పవన్ బాటలోనే akhira కూడా ఫ్యాన్స్ అనుకున్నారు. అయితే akhira హీరో అవ్వడాన్ని యాక్ట్ చేయకపోయినా టాలీవుడ్లోనే ఉంటాడని క్లారిటీ ఇచ్చింది. akhira పియానో బాగా ప్లే చేస్తాడు. గతంలో ఓ షార్ట్ ఫిలింకు మ్యూజిక్ కూడా చేశాడు. ప్రస్తుతం అమెరికాలోని ఓ ఫిలిం స్కూల్లో akhira మ్యూజిక్ నేర్చుకుంటున్నాడు. పండగ కోసం ఇండియా వచ్చిన akhira బెంగళూరులో మెగా ఫ్యామిలీతో కలిసి సంబరాల్లో పాల్గొన్నాడు. అక్కడ రాత్రిపూట అందరూ సరదాగా సేద తీరుతుంటే akhira నందన్ తన పియానో మీద కొన్ని సాంగ్స్ ప్లే చేసి వినిపించాడు. akhira ప్లే చేసిన ఓ పాట ఇప్పుడు అభిమానులతో కన్నీళ్లు పెట్టిస్తోంది. యానిమల్ మూవీలోని నాన్న నువ్వు నా ప్రాణం అనే సాంగ్ని పియానో మీదుగా akhira ప్లే చేశాడు. దీన్ని రికార్డ్ చేసిన ఉపాసన ఇన్స్టాగ్రామ్ స్టోరీగా పెట్టుకుంది. akhira నువ్వు సూపర్ అంటూ కామెంట్ పెట్టింది. ఈ వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. akhira ప్లే చేసిన పాటను ఇప్పుడు ప్రతి ఒక్కరు ఓన్ చేసుకుంటున్నారు. నాన్న నువ్వు నా ప్రాణం అంటూ akhira ప్లే చేసిన సాంగ్ అభిమానులను ఎమోషనల్ చేస్తుంది. పవన్ను akhira ఎంత మిస్ అవుతున్నాడో పాపం అంటూ వీడియో చూస్తే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఏ కొడుక్కైనా ఎదిగే వయసులో తండ్రి పక్కన ఉండటం అవసరం. అలాంటిది తండ్రికి దూరంగా akhira ఉండడం తలుచుకుంటేనే బాధగా ఉందంటూ కామెంట్లు పెడుతున్నారు. పవన్ మీద ప్రేమ ఎంత ఉందని akhira ఇప్పుడు బయటకు చెప్పుకోకపోవచ్చు, కానీ ఈ పాట రూపంలో తనకు తండ్రి అంటే ఎంత ఇష్టమో చెప్పకని చెప్పినట్లు అనిపిస్తుంది. ఇది ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఎమోషనల్ చేస్తోంది.